హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అగలూరుండి ఎవరారో చనిపోయేటోళ్ళకు ఏ గంటకో అరగంటకో ప్రాణం పోయేటోళ్ళ ముఖం చూడుండి ఎవరారా. ఆ దేవుడు నోట మాట రానియడు, నాటకమంతం ఎత్తడు, నోటి గుండా సొల్లత్తది, కళ్ళ పండు నిన్నత్తది. అయ్యో నా కొడుకులతోని మాట్లాడాలి, నా బిడ్డలతోని మాట్లాడన్న ప్రేమ ఉంటది కానీ భగవంతుడు నోరు ఎడాడనే అమ్మా. అయ్యో అన్నం తినేటి తల్లి సీతాదేవి,
అన్నము తీరేని తల్లి సీతాదేవి,
తినేటి అన్నమైనా వరారా.
అయ్యో తీరేని అన్నమైనా ఎవరారా,
అయ్యో బందు కళ్ళ పెట్టినాది ఓ దేవుడో,
తల్లి బందుగల్ల పెట్టినది ఓ దేవుడా,
బందు కళ్ళ పెట్టినాది ఓ దేవుడా.
తల్లి బందుగల్ల పెట్టినది ఓ దేవుడా,
తల్లి గిరగిర ఉరికి వచ్చి నారాయణ.
తల్లి గిరగిర ఉరికి వచ్చి నారాయణ,
అయ్యో తొట్టలున్న పిల్లగల్లా ఓ దేవుడా.
అయ్యో తొట్టలున్న పిల్లగల్లా ఓ దేవుడా,
ఆ పిల్లల కావు చూసే సీతాదేవి
పిల్లగల్ల కాలు సీతాదేవి,
కుమారా.
నా కొడుకరార కన్న కొడుక కుమారా, నా కొడుకరార కన్న కొడుక కుమారా,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డరార కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో మీరు ఉంటారా నా కొడుకు,
మీరు ఉంటారని నా బిడ్డ,
అయ్యో మీరు ఉంటారా నా బిడ్డ.
ఇయ మీరు ఉంటారని నా బిడ్డ,
కోటి దేవుళ్ళ పూజలమ్మా నా బిడ్డ,
కోటి దేవుళ్ళ పూజలమ్మ నా బిడ్డ,
నేను కులానికి మళ్ళీ కట్టి నా బిడ్డ,
నీ కులానికి మళ్ళీ కట్టి నా బిడ్డ,
నేను మునిగరాని కుండములా నా బిడ్డ,
నేను మునగరాని గుండములా నా బిడ్డ,
నేనల్ల మునిగినానే బంగారా,
అయ్యో నేనల్ల మునిగిరానే బంగారమా,
నేను ఒక్కరి దేవుడు లేడే నా బిడ్డ,
నేను మొక్కల దేవుడు లేడే నా బిడ్డ,
నేను మునిగకుండా లేదు నా కొడుకా,
నేను మునగకుండా లేదు నా కొడుక,
నేను చెయ్యని పూజలు లేవు నా కొడుకు.
నేను చెయ్యని పూజలు లేవు నా కొడుక,
కుమారా నా కొడుక శివసేన రాజా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా, కొడుకరారా కొడుక, ఈ కొడుకరారా కొడుక, శివసేన రాజా, నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే శివలీల, మిమ్మల్ని కన్నా బిడ్డ, నీ రాతల బిడ్డ, నేను లేదు, నేను కానాలేదు, కానీ భూమి వేసి నీ కష్టమేమి కొడుకా, నేను చూడాలను సుఖమేమి బిడ్డ, నేను చూడాలను.
కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, శివసేన రాజా, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే శివలీలా, మిమ్మల్ని అన్నా బిడ్డ, నీ రాజా బిడ్డ, నేను కానాలేదు నేను కానాలేదు, కానీ భూమి వేసి నీ కష్టమేమి కొడుకో నేను చూడారాను, నీ సుఖమేమి బిడ్డ నేను చూడారాను. కొడుకరారా కొడుక శివసేన రాజా,
కొడుకరారా కొడుక శివసేన రాజా,
బిడ్డరావే బిడ్డ శివలీలాదేవి,
బిడ్డరావే బిడ్డ శివలీలాదేవి,
మిమ్మల్ని కొడుకా
మిమ్మల్ని కన్నా కానీ రాటగానా లేదు,
కానీ భూమి వేసి కానీ భూమి వేసి కష్టమేది కొడుకు,
కానీ భూమి వేసి కష్టమేమిర కొడుక,
కష్టమేమి కొడుక నేను చూడారాను.
కష్టమేమిర కొడుక నేను చూడాలను.
నా బిడ్డ శివలీలదేవి తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు, అవలేని పిల్లలు వంగళ్ళ పాలంటలేమో.
ఆ
కన్న తల్లి చూడుండ్రి, ఏడేడు మేడలల్లా వచ్చిపోయే చూడ చేత పట్టుకొని ఎవరితోని కొట్టాడుతుంది సీతాదేవి. ఎందుకొరకని అంటే నా భర్త సిలకపోయిన మహారాజు నా దగ్గర లేడు, నా భర్త వచ్చినాక నా భర్త చేతుల ఇద్దరు పిల్లగళ్ళు పెట్టి నా భర్త కన్న ముందర కన్ను ముయ్యాలనుకున్న సీతాదేవి. వచ్చి ఏలినోడు అంతరంతరిని సిలకపోయిన మహారాజు ఇక భవనాల వేడికన్నా రావచ్చనా,
అయ్యో భవనాల వేడి కల్లరాన వచ్చనా,
భార్యాలోకము చూసి రారాజు,
ఇక భార్య మోకము చూసి రారాజు,
ఇక జాలిగుండె తల్లు అనే రారాజుకో,
జాలుగునే తల్లవాడే రారాజుకో,
ఇక గుండెలకు వెళ్ళుననే నారాయణ.
ఇక గుండెలకు వెళ్ళవాడే నారాయణ.
ఓ బామా సీతాదేవి, ఇలా నీకేం బాధ కలిగింది, ఎందుకొరకని చేస్తున్నావు? నీ నీలారి కళ్ళల్లో బామ నీళ్ళు తిరుగుతున్నాయి. ఇవాళ కొడుకును ముందర పెట్టుకొని బిడ్డ ముందర పెట్టుకొని చేస్తున్నావు, నీకు ఏ బాధ వచ్చింది సీతాదేవి? బామా
నాదా
ఎందుకు చేస్తున్నావమ్మా?
ఓ నాదా
నాదరావు ప్రాణనాద ఓ నాదా,
అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాద ఓ నాదా,
మనము అలనాటి కాలములా ఓ నాదా,
నేను ఆనాటి కాలములా ఓ నాదా,
అలనాటి కాలములా ఓ నాదో,
నేను ఆనాటి కాలములా ఓ నాదా,
మనకు కొడుకులు వద్దన్నవయ్యా ఓ నాదా,
మనకు కొడుకులు వద్దన్నవయ్యా ఓ నాదా,
బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా,
మనకు బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా,
నీ మాట వినాపోతినయ్యా
నీ మాట వినబోతినయ్యా ఓనాదా,
నాకు బిడ్డలు కావాలని ఓనాదా,
నాకు బిడ్డలు కావాలనా నీ ఓనాదా,
నేను పాడబడ్డా గుల్లల్లా ఓనాదా,
ఆ పాడబడ్డా గుల్లల్లా ఓనాదా,
భార్యాభర్తలామే ఓనాదో,
మనము భార్య భర్తలామే ఓనాదా,
పూయాలు చేసినామే ఓనాదా,
మనము పూజలు చేసినామే ఓనాదా,
ఆ దేవుడు వచ్చినాడు ఓనాదా,
ఆ దేవుడు వచ్చినాడే ఓనాదా,
అయ్యో సంగమయ్య వచ్చినాడే ఓనాదా,
ఆ తంగవయ్య వచ్చినాడే ఓనాదా,
మన యొక్క నడుములోన ఓనాదా,
అయ్యో మన యొక్క గర్భులోన ఓనాదా,
నాదా పిల్లలాను ఓనాదా,
ఇయ్య కమలా పిల్లలానే ఓనాదా,
నాదా మన ఓడి కట్టినాడే ఓనాదా,
మనకు పరమాడి కట్టినాడే ఓనాదా.
ఓనాదా. అలనాటి కాలములో కొడుకులు వద్దన్నావు నాదా, నువ్వు బిడ్డలు వద్దన్నావు అయ్యో నాదా, నాకు బిడ్డలు కావాలి నీ తోడు కోరి పెట్టుకోని ఎంతో అడుగు రావాలా గంగ పట్టుకున్నా గుళ్ళ పోయని ఎత్తే సాక్షాత్తు పరమాత్ముడు వచ్చి మన గడము రావాలా కొడుకు బిడ్డలు వాడి కట్టినాడు భగవంతుడు ఒక మాటన్నాడు.
ఏమన్నాడమ్మా?
పిల్లలు పుట్టినాక మూడు రోజుల తర్వాత సీతమ్మ కష్టము శ్రీదేవి బాధలన్నాడయ్యా. ఆ దేవుడు అన్న మాటలయ్యా ఓనాదా,
దేవుడన్న మాటలయ్యా ఓనాదా,
ఏడికి మాట ఆయనయ్యా ఓనాదా,
ఈయనడికి మాటాయనయ్యా ఓనాదా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది
శివ శివ
ప్రాణవల్లి పోత ఉంది ఓనాదా,
ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓనాదా,
నా ప్రాణవల్లి పోత ఉందే ఓనాదా.
ఓనాదా,
బామా
నా ప్రాణం పోతుందా, నా బాధ నాకు లేదు నాదో, అలా నా ప్రాణము పోతుంది కానీ మన బిడ్డ శివలీలదేవి మన కొడుకు శివసేన రాజును ఇద్దరు పిల్లగాళ్ళని చేతుల్లో పెడుతున్నా. కన్న తల్లి చూడుంది అమ్మలారా, చిన్న కొడుకు శివసేన రాజు ఆ బిడ్డ శివలీలదేవిని భర్త చేతుల్లో పెట్టి తల్లి గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
తల్లి గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
భర్త
ఈ భర్త ప్రాణాల కాడ నారాయణ,
తల్లి విలవీల పట్టుకొని సీతాలదేవి,
ఇయ్య విలవీల కట్టుకొని సీతాదేవి,
విలవీల పట్టుకొని సీతాలదేవి
విలవీల కట్టుకొని సీతాదేవి,
తల్లి ప్రాణాలు ఇడవట్టే మమలాలో,
తల్లి ప్రాణాలు విడవట్టే ఎవరారా,
తల్లి ప్రాణాలు ఇడవట్టే మమలాలో.
తల్లి ప్రాణాలు విడవట్టే ఎవరారా.
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ,
రాముడా రామ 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 రామ,
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ,
రమణ రామ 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 రామ
నా బావ రావ చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
ఎంత మోసము చేసినావే ఓ బావా,
ఎంత మోసము చేసినావే ఓ బామ,
ఎంత ద్రోహము చేసినావే నా భార్య.
ఎంత ద్రోహము చేసినావే నా భార్య.
బామా ఇది ఏమి కలి మాయ నా భార్య,
అయ్యో ఇది ఏమి కై మాయ నా భార్య,
ఈ మాయ మీద మన్ను అయ్యా ఓ బావా,
ఈ మాయ మీద మన్ను అయ్యా ఓ బామ,
ఈ మాయ నాకు తెలవదాయే నా భార్య,
ఈ మాయ నాకు తెలవదాయే నా భార్య,
నా దండ వాసిపోతివానే ఓ బావా,
నా దంట వాసిపోతివానే ఓ బామ,
మన సంసార జీవితంలో నా భార్య
మన సంసార జీవితంలో నా భార్య,
మనకు ఒక్కనాడు తల్లి లేదే ఓ బావా,
మనకు ఒక్కనాడు లొల్లి లేదే ఓ బామ,
మనకు ఒక్కనాడు దౌడమన్నా లేబాయనా.
ఒక్కనాడు దౌడమన్నాలే బాయనా.
లంగకు దొంగకు నూరేళ్ళాయుసు, ఐదోళ్ళకి అర్ధాయుసు అంటారు బామా. నువ్వు లంగ దొంగ పనులు చేసినా నువ్వు భూమి మీద బతుకుంటూ కావచ్చు బామా. ఇవల్ల పెట్టని కోడి పిల్లలు మరి కట్టదానిక పోయినట్టు మత మతాన మాయమైపోతివా. అందుకొరకే అంటారు చూడు ఎవరాల అక్కలాల, గా గుళ్ళె దేవుడు ఉంటే గుడి శృంగారం ఆట, పల్లె పంతులు ఉంటే బడి శృంగారం ఆట, ఇంటి లోపలి తరాలు మొగలు కలిసి ఉంటే ఆ ఇల్లుకే శృంగారం అంటారు బాబా.
ఆ
భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖము. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆటరమ్మా. అయ్యో కొడుక రారా కొడుక శివసేన రాజా,
కొడుక రారా కొడుక శివసేన రాజా,
బిడ్డ రావే బిడ్డ శివలీలాదేవి,
బిడ్డ రాలే బిడ్డ శివలీలాదేవి,
మా బాబగారి కడుపులా నా కొడుక, మా బాబగారి కడుపులా ఎందుకంటా కొడుక,
పాపగారి కడుపుల ఎందుకంటాడు కొడుక,
నేను ఎందుకంటా కొడుకా నా కొడుకా, మా కడుపులో నా మీరు పుట్టిన కొడుకా,
మా కడుపులో నా మీరు పుట్టిన కొడుక.
ఏ పుచ్చగాళ్ళ కడుపులో పుట్టిన మంచిగుండు, అచ్చగాళ్ళ కడుపులో పుట్టిన మంచిగుండు, నాలుగిల్లు అడకచ్చిములు దాదుకున్నాను వలవల వలవల రాజు వల తేరుతున్నాడమ్మా.
ఆ
రాజు వలవల వలవల వల తేరుతుంటే బిడ్డ శివలీలాదేవి, కొడుకా శివసేన రాజా, మీరు పుట్టి మీ తండ్రిని దానం మరి అటువంటి దాచుకున్నారా అని ఏడుతంటే ఆ యముడే యమధర్మరాజు, ఒరే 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 సిరికపోయి రాజా, ఎందుకొరకని ఏడుతున్నావురా, నీ భార్య మరణం అయిపోయిందని.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏ ఆ ఆ
ఆగో నీ ప్రాణం కూడా పోతుందని కాల భాష వేసిండు యమధర్మరాజు.
ఆ చేతులు ఉన్న ఇద్దరు పిల్లగాళ్ళు రాజు కాలపాశం వేయంగానే వచ్చిపోయే జీవనాలు అయితే మరి సిరికపోయి మా రాజు తిరగా లేస్తాను, ఎర్రెర్రి సూపులు చూస్తున్నాడు. భగవంత ఇదే కర్మ, ఇదివరకు నా భార్య మరణం అయిపోయిందంటే నా ప్రాణం కూడా పోతుందా దేవుడా? మరి అందుకొరకు అంటే ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఆ గొప్పలేని పిల్లగాళ్ళ బతుకంటే మరి ఆ అగమ్మ బతుకంటారు. మరి నేను ఎట్లా ఏం చేయాలని అనుకోని బాగా విచారపడ్డాడు సిరికపోయిన మహారాజు. నా కడుపు లోపల మరి ఇద్దరు కాదు అటువంటి ఒక ముగ్గురు కొడుకులు అనుకున్నా, మరి ఇద్దరు కొడుకులు పెద్దవాళ్ళు, బాలవద్ది మహారాజు, సూర్యశీల మహారాజు. కొడుకుల చేతులు పెడతాను అనుకున్నాడు.
కోడళ్ళు
కానీ ఆగు ఇప్పటికైనా అప్పటికైనా చూడు, ఆడవాళ్ళ చేతిలో అర్థం మగవాళ్ళ చేతిలో పిల్లగాళ్ళు దక్కబోరు. నా కొడుకుల చేతిలో పెడితే వాళ్ళు మగబాయి గారు, నా కొడుకులు నా బిడ్డలు ఎట్లా చదువుకుంటారా అని నా ఇద్దరు కోడళ్ళు మరి పూలవతి శామంతి దేవి ఉన్నది, ఇద్దరు కోడళ్ళ చేతులు పెట్టి సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అంటారా అని ఇద్దరు పిల్లగాళ్ళు పట్టుకొని ఆ కోడళ్ళ వేదిక వస్తున్నాడు చిలకపోయి మహారాజు. ఆ చిలకపోయి మహారాజు కోడళ్ళ బేటికి వస్తాడమ్మా దైవామా
కోడల్లా వేడికత్తడమ్మా దైవామా ఓ రామా,
కోడళ్ళ బేటికి వస్తాడమ్మా దైవామా ఓరమ్మా,
కోడల్లా వేడికత్తడమ్మా దైవామా ఓ రామా,
కోడల పూలవాతి దేవి దైవామా ఓరమ్మా,
కోడల పూలవతి దేవి దైవామా ఓ రామా,
కోడల శామంతి దేవో దైవామా ఓరమ్మా.
కోడల కామతి దేవి దైవామా ఓ రామా.
ఇద్దరు కోడళ్ళ బేటికి వచ్చి కోడలా మరి శామంతి, కోడలా పూలవతని ఆ ఇద్దరు కోడళ్ళ పేరు పెట్టి పిలుస్తున్నాడు చిలకపోయిన రాజు.
ఆ ఆ ఆ
కోడలా పూలవతి, కోడలా శామంతి దేవి,
అడియా
ఏంది
కుక్కలు పాడుగా నా ఇంటి చుట్టే జై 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 అని తిరుగుతాను కుక్కల తాడు కొట్ట. వారి కొడుక సంపతి తినబుద్ధి అయి పావు కిలో చికెన్ తెచ్చుకున్నారా?
అవో నీ ఒళ్ళు సరిపోయిందా?
ఏ బాటి
పావు కిలో కొడక
నీ బొత్తలకు పావు కిలో కిలో.
మూడు నాలుగు సార్లు తినాక ఇంత మిగిలవచ్చు.
పావు కిలో చికెన్ తెచ్చుకుంటే కొడక వాసన వచ్చినేమో అన్నో జై జై అని నా ఇంటి చుట్టే తిరుగుతాను. అడి మడి
వాడి వాడి
కోడలా నేను కుక్కని కాదు బిడ్డ, మీ మామ నచ్చిన బిడ్డ, తొందరగా బయటికి రావమ్మా.
నీ బుచ్చగాళ్ళ తాళ్ళు కొట్ట.
వచ్చాడు
బుచ్చగాళ్ళు ఎక్కడేం పనిలేని గాడిదలు ఎవలాడ పోయి గుండంలో బుడబుడ మునిగి ఐదు రూపాయలు పెట్టి లింగంకాయ కొనుక్కొని ఇంటికి పట్టుకొచ్చుకొని మందు భర్త దారం గుచ్చి మెడలేసుకొని పార్వతి రాయేసులు జోగని పరటిలాగా తిరుగుతారు.
నీ గుచ్చగల తాడు కొట్ట ఏం నుంచి మోపాయిరా మీరు?
అన్న ఏ బాపది అన్న ఏ బాపది కాదు మరి బిడ్డ, నేను బుచ్చగాన్ని కాదు, అచ్చగాన్ని కాదు, మీ మామయ్య నచ్చిన బిడ్డ,
ఆడు కాదు ఈడు కాదంటే ఎవడు కావచ్చుగా.
మీ మామయ్య నచ్చిన బిడ్డ.
ఎట్లా ఆడు కాదు ఈడు కాదంటే ఎవడు కావచ్చు? పోనైతే పోతా, సున్నైతే చూస్తా. గుణ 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 మామిడోలేరో గుణ మామిడోలేరో నాటికి నేటికి నాటికి నేటికి కాలమెంత మారరో కాలమెంత మారరో. ఆనాటి కోడళ్ళు అత్తలకు భయపడి మామలకు భయపడి మంచాల మీదికి కంచాలందించిరే కంచాలందించిరి. ఈనాటి కోడళ్ళు అత్తలను అంగబెట్టి మామలను గంగబెట్టి ఎరమైల కుట్టిరే ఎరమైల కుట్టిరి. నాటికి నేటికి ఏదో అత్తలేదు. నాటికి నేటికి నాటికి నేటికి కాలమెంత మారరో కాలమెంత మారరో. ఆనాటి మరదళ్ళు బావలు వస్తున్నారంటే రోలు మీద కూర్చొని కారను రేవాళ్ళు లేచి నిలబడ్డరు. పండుగ జరిగింది. ఈనాటి మరదళ్ళు బావలు వస్తున్నారంటే కుర్చీ మీద కూర్చొని వాళ్ళు పేపర్ చూస్తున్నారే, కళ్ళాడిస్తున్నారు.
ఏ సౌండ్ వస్తుంది అమ్మా.
మామయ్య మామయ్య నువ్వేనా మామయ్య?
అమ్మ
వరకల కొడలు
ఓ మా మామయ్యకు కురిసేయాలి కురిసేయాలి మామయ్య.
నాకు మురికి మొత్తం పోయింది పొలాలు. అయ్యో
ఏ బద్మాష్, కూసు దులిపి దులిపి నువ్వే కూర్చుంటారే ఒత్తుపోయినానా?
మామకేత మామకు కురుక్షేత్రంలో కూర్చున్నాను.
మామ కుర్చీ మామ కుర్చీ అన్న నువ్వు వేసుకొని కూర్చుంటావు.
ఎవరైతే రా కూర్చుండేది కురిసేనా? మా మామ కూర్చుంటేది నేను కూర్చుంటేది.
అచ్చిన మామకు మర్యాద చేసుడు లేదా అని నీకు?
అయ్యో ఎవరైతే కూర్చుంటాను కానీ మామయ్య మామయ్య
అయినా కోడలా పూలవతి, కోడలా చామంతిదేవి, నువ్వు కురిసిలో కూర్చున్నా నాకు బాధ లేదు.
మామయ్య ఆ
నీ ఎత్తు బిడ్డ ఉంటే నా బిడ్డ కురిసిలో కూర్చున్నా నేను బాధపడుతున్నా.
ఆ అనుకున్నావు అనుకున్నావు.
నా బిడ్డ నా బిడ్డ అటువంటి దానిని అయినా నేను ఎందుకు కూడా వచ్చినాను అంటున్నావా? ఎందుకు కూడా వచ్చినా అంటే కోడలా, మీ అత్తమ్మ ప్రాణం పోయింది బిడ్డ, మీ అత్తమ్మ ప్రాణం పోయింది బిడ్డ.
ఏంది ఎట్లా నోట్ల పురుగులు వస్తాయి. ఎప్పుడు పోయింది?
గంట సేపు గంట సేపు గంట సేపు బిడ్డ.
ఎప్పుడు పోయింది? ఆంటీ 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 ఓ ఆంటీ, నువ్వు గిత్తట్లా చేసిపోతుంది ఆంటీ.
ఏం చేసింది నేను?
ఓ ఆంటీ, నువ్వు కారపడవలు బదిలిచ్చినావు ఆంటీ.
నీ కారం కూడా పాడుకుంటాను.
ఓ ఆంటీ, తీసుకుపోయిన సౌతులు మళ్ళీ తీసుకొచ్చి పెడతారో పెట్టరో ఆంటీ. ఓ ఆంటీ, నీకు పెద్ద కోడలు అంటే మహాప్రేమ ఉండేవారు ఆంటీ. ఓ ఆంటీ, మమ్మల్ని గిట్టెట్లా చేసిపోతుంది ఆంటీ.
సీత సీత
ఓ ఆంటీ, నేను ఎడతంటే మన సౌతులు అవుతారు కాదు నవ్వా. ఓ నవ్వా
ఉక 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 ఉక
ఊకా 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 ఊకా.
ఎక్కడ కూర్చుతారన్నా ఓ గాడి.
ఉక. ఇగో బాధలో ఏడవ గురించిన తప్పు లేదు.
తప్పు కాదు, ముఖం మీద దొంగేసుకున్నావా?
ఆ ముఖం కుంగిసుకున్నది మళ్ళీ అందులో ఏడ ఈ దుఃఖంలో ఏడబడితేంది తప్పు లేదు.
అయ్యో
నెక్స్ట్ రోజు పోవాలి.
ఏడవ నీ నీళ్ళు అన్నిటో పోతాను, ఏడవకు బిడ్డ.
కోడలా పూలవతి, మీ అత్తమ్మ ప్రాణం పోయింది. అత్తమ్మ ప్రాణం పోయిన మంచిదే బిడ్డో. నా ఇద్దరు కొడుకులు నా చిన్న బిడ్డను నేనే సాదుకుంటాను అనుకున్నా గాని నా ప్రాణం వల్ల పోత ఉంది నా బిడ్డ,
నా ప్రాణం వల్ల ఉంది నా కోడలా,
నా జీవనం వల్ల పోత ఉంది నా కోడలా.
నా చూడ వెళ్ళిపోత ఉంది నా కోడలా,
నువ్వు భార్య భర్తరాము నా కోడలా,
మేము భార్య భర్తరాము నా కోడలా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉంది నా కోడలా.
మా ప్రాణం వెళ్ళిపోత ఉంది నా కోడలా,
నా ఇద్దరు పిల్లల తీసి నా కోడలా,
నా ఇద్దరు పిల్లల తీసి నా కోడలా.
నీ చేతుల పెడతా ఉన్నా నా కోడలా.